నాదని, స్థలం నాదని ఎంఆర్ఓకి తెలియదు అది ఎవరిదనేది.
హ్మ్.
సింపుల్గా పరిష్కరించేయగలడు.
అదే కదా!
కానీ సాగతీస్తాడు, రోజుల తరబడి సాగతీస్తాడు.
హ్మ్. హ్మ్.
డబ్బు తింటాడా లేకపోతే కనుక అవతల వాళ్ళకి లొంగుతాడా, భయపడతాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
అన్ని రకాలు ఉంటాయి ఇందులో.
హ్మ్.
చివరికి ఒకళ్ళకి అన్యాయం చేస్తున్నాడు, ధర్మం తప్పుతున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ అతనిలో మానవత్వం ఉంటే ఏంటి పాపం వాళ్ళ భూమి నీళ్ళు లాక్కోవడం ఏంటి, ఏమా ఇది దుర్మార్గం అని చెప్పి పోలీసుని పిలిచి వీళ్ళని అరెస్ట్ చేస్తే అయిపోయాయి కదా.
హ్మ్. హ్మ్.
లేదా బెదిరించవచ్చు, ఏమయ్యా పోలీసులను పిలిపించాను, నువ్వు తప్పు నువ్వు ఒప్పుకుంటావా లేకపోతే నేను లోపల ఏమంటావంటే కంట్రోల్ అవుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ పర్సన్ ఆస్తికి సంబంధించి తగాదా వచ్చిన పర్సన్ కోర్టుకు వెళ్ళినా ఫైనల్గా రిపోర్ట్ ఇవ్వాల్సింది ఎంఆర్ఓనే కదా.
హ్మ్.
ఆ ఎంఆర్ఓకి తెలుసు కదా అక్కడ.
అవునండి. మళ్ళీ ఇక్కడికే వస్తది. హ్మ్.
అట్లాంటప్పుడు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నాడు? అలాగే అలా పైన ఉన్నటువంటి కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఎందుకు న్యాయం చేయట్లేదు, సబ్ కలెక్టర్ ఎందుకు న్యాయం చేయట్లేదు, జా కలెక్టర్ ఎందుకు న్యాయం చేయట్లేదు అంటే మనకి ఆ ఏంది పొద్దు నుండి ఎన్ని లక్షల మంది సమస్యలు చూస్తాంలే అంటే ఒక మొనాటమే వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
వీళ్ళు కూడా చెప్తే వినరు, కలెక్టర్ గారు చెప్పారంటే కరెక్ట్ అని వినరు, ఇక దాని మీద ఇదిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి హ్యూమన్ టచ్ నేర్పాలి ప్రభుత్వం, మానవతా సంబంధం కిందన.
అవును. హ్మ్. హ్మ్.
అయ్యా నీ దగ్గరకు ఒక మనిషి వచ్చాడంటే నువ్వు నియంతవి కాదు, లేదా నువ్వేమీ రాజువు కాదు, నువ్వు ఒక సేవకుడివి, నువ్వు జీతం తీసుకుంటుంది వాళ్ళందరూ కట్టే పన్నుల నుంచినే. కాబట్టి నీ దగ్గరకు వచ్చి వాళ్ళు అడిగారు, రోడ్డు అడిగారు, ఆప్షన్ ఏముందో చూడు.
హ్మ్.
నరేగా కింద కడతావా, లేకపోతే కనుక ఆర్ఎన్బి కింద కడతావా, సెంట్రల్ కింద కడతావా, ఏదో ఒకటి దానికి ఒక ఆప్షన్ చూడు. లేదంటే ముందు అర్జెంటుగా మట్టి రోడ్డు వేయిద్దామా, ఏదో ఒకటి.
అవును. హ్మ్.
అక్కడ అస్సలు ఇంటికి రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నోడికి అలాంటిది ఏదో ఒకటి ఇచ్చాలి అన్న దృక్పథం ఉంటే గిరిజనులు ఇవాళ ఇప్పటికి కూడా డోలీల బతుకులు ఎందుకు అవుతాయి?
అవును.
ఎన్ని వేల కోట్ల రూపాయల ఫండింగ్ ఉంది అక్కడ, ఎందుకు చేయకూడదు?
హ్మ్. అవును. హ్మ్.
చెయ్యం మనం. ఏంటి అంటే